నమస్తే, welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో బూందీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. బూందీ గరిటె లేకపోయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకునేటట్టు చూపిస్తున్నాను. చూసారు కదా, చూస్తే మీకే అర్థమవుతుందండి laddu ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. ఈ శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇందులోకి చిటికెడంతా బేకింగ్ సోడాని వేసుకొని మొత్తాన్ని బాగా కలపండి. మెజర్మెంట్స్ ఒకే కప్పుతో తీసుకోండి, అప్పుడు laddu అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఎటువంటి ఉండలు కట్టకుండా ఈ పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో అయినా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. దీని కన్సిస్టెన్సీ వచ్చేసరికి మనకి దోశ బ్యాటర్ కంటే కొంచెం లూజ్గా ఉండాలి. అంత థిక్గా కాకుండా అంత లూజ్గా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో మనం బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వనివ్వండి. బూందీ గెరిటె ఉంటే బూందీ గెరిటెలోనే ప్రిపేర్ చేసుకోండి. అది లేని వాళ్ళు ఈ విధంగా నార్మల్ గెరిటెతోటి కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను, మీరే చూడండి. ఆయిల్లో ఫ్రై చేసే ముందు ఆయిల్ అనేది ఓవర్ హీట్ అనేది అవి ఉండాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. బూందీ వేసే ముందు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని విధంగా బూందీని వేసుకోవాలి. చెప్పేదానికంటే కూడా చూసేదే బాగా అర్థమవుతుందండి. ఇది గరిటెడు పిండిని ఒకసారి కలిపి ఇలా బూందీ గరిటెలో వేసుకొని ఇలా దోశలాగా చిన్నగా తిప్పుతూ ఉన్నారంటే ముత్యాల్లాగా బూందీ అనేది ఆయిల్లోకి పడుతుంది. ఆయిల్ పైన బూందీ సరిపడినంత మాత్రమే వేసుకొని గిన్నెని పక్కన పెట్టుకొని అర నిమిషం పాటే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని అర నిమిషం పాటే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అవ్వకూడదు, క్రిస్పీగా రాకూడదు. బూందీ లడ్డుకి బూందీ మనకి సాఫ్ట్గా కుక్ అవ్వాలి. అలా అవ్వాలంటే మంటను హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే బూందీ అనేది సాఫ్ట్గా ఫ్రై అవుతుంది. అర నిమిషంలోనే వేసిన వెంటనే వీటిని తీసేయాలి. బూందీని వెంటనే స్ట్రైనర్లో కానీ టిష్యూ వేసిన ప్లేట్లో కానీ తీసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉందంటే కిందకి వెళ్ళిపోతుంది. ప్రతిసారి బూందీ గెరిటెని నీట్గా చేతితోటి క్లీన్ చేసుకొని వేసుకోండి. ఇలా నార్మల్ గెరిటెతోటి కూడా బూందీని వేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వేసినట్లయితే నార్మల్ గెరిటెతోటి కూడా బూందీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా boondi laddu కోసం బూందీని మనం సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకూడదు. మనకు బూందీ అనేది నొక్కారంటే సాఫ్ట్గా ఉండాలి, క్రిస్పీగా లేకుండా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెని తీసుకొని గిన్నెలోకి 3/4 కప్పు వరకు పంచదారను తీసుకోండి.
అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు వాటర్ని తీసుకొని స్టవ్ వెలిగించుకొని పంచదార మొత్తాన్ని కరగనివ్వండి. మొత్తం కరిగి ఒక తీగ పాకం వచ్చేంత వరకు మనం దీన్ని లో ఫ్లేమ్లో ప్రిపేర్ చేసుకోవాలి. boondi laddu కోసం మనకి పాకం అనేది ఇలా ఒక తీగ పాకం అనేది రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకొని ఇందులోనే మనం వేయించుకున్న బూందీని వేసుకొని మొత్తాన్ని కలపండి. నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పుని, కిస్మిస్ని కూడా వేసుకొని కలుపుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని చెయ్యి వేడి పట్టేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూలను చుట్టుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత చేతికి ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా దీన్ని చుట్టుకోవడమే. గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా నొక్కుతూ పట్టారంటే laddu షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పాకాన్ని సరిగా పట్టకపోయినా, బూందీని క్రిస్పీగా తయారు చేసినా మీకు laddu చుట్టడానికి రాదు. అలాంటి టైంలో మీరు ప్రిపేర్ చేసిన సగం బూందీని మిక్సీలో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని దీనిలో కలుపుకొని ఇలా రౌండ్గా లడ్డూలాగా చుట్టుకోండి. అంతేనండి. మీరు కూడా ఈ సంక్రాంతికి ఇలా బూందీ లడ్డూని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.